కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, రాండి అబ్బా. ఇంకా హీరోస్ ఇంకా ఎంతసేపు తింటున్నారు అన్నము? అప్పటి నుంచి తింటానే ఉన్నారు ఇంకా. ఎంతసేపు తింటున్నావు భానుప్రకాష్ అన్నము? ఈరోజంతా తినేట్టుకున్నదా? Bhanu hi. Hi sister, how are you? ఏంటమ్మా హాయ్ సిస్టర్ how are you అని పెట్టావు భాను? ఏమైంది భాను, మళ్ళీ ఏమన్నారు? తీసేసాక వీడియో? వీడియో తీసేసా కదా, మళ్ళీ ఏమైంది? మళ్ళీ ఏమన్నారు? మళ్ళీ ఏమన్నారమ్మా భాను? చెప్పాను షో, ఏం చెప్పావు? ఏమన్నారు వాళ్ళు మళ్ళీ? ఇంకేం కాలే కదా, అయినా తీసేసా కదా అది. చూపించకూడదు.
సూపర్వైజర్ చెప్పావా? ఓకే, మంచి పని. చెప్తూనే ఉన్నా నీకు అలా చూపించకూడదు అంటే నువ్వు ఇంకా వద్దు వద్దు అంటావు. అంటే చూపించి పేషెంట్లు వాళ్ళని వీళ్ళు చూపించకూడదు. ఈ గల్ఫ్ కంట్రీలో తెలిసిందే కదా వీళ్ళు ఎలా ఉంటారో, రియాక్ట్ అవుతారో. వాళ్ళ పిల్లలు మామూలుగా ఫోటోలు వీడియోలు తీస్తేనే గమ్ముకుంటారు కువైట్ వాళ్ళు. నువ్వు అలాంటిది పేషెంట్లకి వీడియోలు తీస్తే గమ్ముకుంటారా? అలా తీయకూడదు ఎప్పుడు. నువ్వే బలవంతంగా తీసావు వద్దు వద్దు అంటా ఉంటే. అలా చేయకూడదు. నువ్వే చేసావు తప్పంతా. Second like bro. Crazy గ్రా. ఏంటి మామ, ఇంకి మామ, ఆడా లైవ్ ఏడా లైవ్ తెలుగు భాష లెక్క. ఆడా ఉంటావా ఈడా ఉంటావా? ఏంటి శివ బ్రో, ఇప్పుడు డ్యూటీ ఉందా ఇంకా? బ్రో మీ బంగారం అలిగింది. అలిగింది రాచిలక. భాను నిన్న ఎంత పని చేసింది ఊరికే. ఎక్కడ మెన్షన్ లేదు.
జాయిన్ అవ్వండి. ఏంది కామెంట్స్ ఏం మెన్షన్ అవ్వట్లేదు? Signal problem. Okay, okay, okay. Signal సరిగ్గా లేదు. వస్తుంది వస్తుంది. అదే ఏం కనిపించట్లే నాకే, ఏం మెన్షన్ అవ్వట్లే కామెంట్స్ అవి. ఇప్పుడు ఓకేనా? వస్తుందా లేదా? ఈ బయట దుమ్ము మట్టి చాలా దారుణంగా ఉన్నది బాను, ఏం చేయమంటావు చెప్పు. చాలా బీభత్సంగా ఉన్నది. ఏంటో అసలు ఏం అర్థం కావట్లేదు. ఎందుకు గాలి దుమ్ము ఇదంతా ఎందుకు వస్తుందో. చంపుతుంది రోజు, ఇది ఒక బాధ అయిపోతుంది. బ్యాడ్ వెదర్ అంతా రోజు. వీటికి మంచి రోజులు ఎప్పుడు వస్తాయో ఏమో. ఇప్పుడు ఓకేనా లేదా? మన భానుప్రకాష్ ఏం చేస్తున్నాడు పాపము? అన్నా 5 మినిట్స్ అన్నా, అన్నం తింటున్నాను అన్నాడు. మరి మనవాడు లవర్తో బిజీగా ఉన్నాడేమో. కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. Okay, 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 bye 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 bye. ఓకేలే వెళ్ళమ్మా.
Bye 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 bye. ఇంకా ఎవరు రాలేదు. అదే ఏంటి అర్థం కాలేదు. ఈరోజు బిజీగా ఉన్నారేమో. నువ్వు జాయిన్ పెట్టు స్వామి. ఆ. నువ్వు జాయిన్ పెట్టు. ఏం చేస్తున్నావు? నైట్ వస్తారు మన వాళ్ళు. ఏంది, ఒకరోజు మనం అనుకున్న టైంకి రారు, ఒకరోజు మనం అనుకోని టైంలో వస్తారబ్బా. అంతా నైట్ ఫుల్. మన భానుప్రకాష్ 5 మినిట్స్ అన్న తింటున్నా అన్నాడు. అప్పటి నుంచి ఎంతసే ఏంటి బ్రో, 2 గంటల నుంచి మాట్లాడుతున్నావా? ఓకే ఓకే, మాట్లాడు స్వామి. మాట్లాడు మాట్లాడు. బాగున్నా స్వామి నేను. మాట్లాడు, మాట్లాడు. ఇంట్లో వాళ్ళతోనే కదా మాట్లాడుతున్నావు, మాట్లాడు. లైఫ్ టైం మాట్లాడినా చాలదు బ్రో. ఓకే ఓకే బ్రో, మాట్లాడు బ్రో.
మాట్లాడు మాట్లాడు, ఉంటా, వెయిట్ చేస్తా, మన వాళ్ళ కోసం వెయిట్ చేస్తా. మన వాళ్ళు బిజీగా ఉంటారు, తింటూ ఉంటారు పాపం, లేదా పడుకున్నారో ఏంటో. వెయిట్ చేస్తాం వచ్చేంతసేపు, ఏం ప్రాబ్లం లేదులే. కానీ కామెంట్ చేయండి అబ్బా, కామెంట్ చేయండి, comment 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 comment. Link పెట్టిన వాళ్ళు జాయిన్ అవ్వండి, లింక్ పెట్టిన వాళ్ళు జాయిన్ అవ్వండి లైవ్లోకి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నారు సబ్స్క్రైబ్, లైక్, షేర్, గంట గంటలు అన్నీ కొట్టండి. కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు ఏంటి, కామెంట్ కొట్టండి, కామెంట్ చేయండి. చూసే వాళ్ళు కామెంట్ చేయండి అబ్బా, ఎక్కడి నుంచి ఏంటి, ఏం చేస్తున్నారు, తిన్నారా లేదా, అందరూ ఎలా ఉన్నారు ఏంటి. మ్యాచ్ ఈరోజు ఎవరు గెలిచారో కూడా చూడలేదు మనం. నువ్వు మాట్లాడు స్వామి. శివ బ్రో ఎక్కడ ఉన్నావు ఇంకా? హాయ్ బ్రో, ఎలా ఉన్నావు? శ్రీను హాయ్ హాయ్ బ్రో, నేను బాగున్నా, ఎలా ఉన్నావు? ఎక్కడి నుంచి బ్రో నువ్వు, ఎక్కడున్నావు? కువైట్లో ఉన్నావా, ఇండియాలో ఉన్నావా? చూసే వాళ్ళు కామెంట్ చేయండి అబ్బా, చూసే వాళ్ళు కామెంట్ చేయండి. డల్ అయిపోయారు అందరూ. మన వాళ్ళు ఎక్కడున్నారు, రోజు లైవ్లోకి వచ్చి రాండి అబ్బా, ఎంతసేపు ఏంటి బ్రో? శ్రీను తిన్నా లేదా, ఎక్కడి నుంచి నువ్వు? శివ బ్రో మీ బంగారం అలిగింది శివ బ్రో, మీ బంగారం పాపం.
ఈ టైంలో ఎక్కడి నుంచి కామెంట్స్ వస్తాయి బ్రో? గెస్ అయ్యి బ్రో. ఏంటి బ్రో ఈ టైంలో ఏంటి bro? Night Kuwait time 12:30 అంటే ఇండియాలో 3 అయింది. 3కి లైవ్ పెట్టా కానీ నైట్ అంతా మన వాళ్ళు ఫుల్ ఎంజాయ్ చేశారు లైవ్లో తెలుసా? ఇండియా టైం 6 o'clock దాకా లైవ్లో కామెంట్స్ వస్తూనే ఉంటాయి. వస్తారు వస్తారు మా వాళ్ళు, రోజు వచ్చే వాళ్ళు రావాలి, ఇంకా చాలామంది రావాలి. వెయిట్ చేస్తా బ్రో మన వాళ్ళ కోసము. హాయ్ లావణ్య, ఎంతసేపు అమ్మా రావడానికి? వస్తారు వస్తారు బ్రో. ఎక్కడి నుంచి బ్రో శ్రీను నువ్వు? తిన్నావా లేదా లావణ్య? ఏంటి స్పెషల్ ఈరోజు? అయిపోయిందా వర్క్? లింక్ పెట్టా కదా లావణ్య నీకు, జాయిన్ అవ్వచ్చు కదా. జాయిన్ అవ్వు కొద్దిసేపు. ఫేస్ ఏం రివీల్ చేయదు, నార్మల్గా జాయిన్ అవ్వు. అందరూ ఎలా వస్తున్నారు నార్మల్గా అలానే రా, ఏ కళ్ళు ముక్కు మొహం చూపించకుండా. ఏ ఊరు బ్రో మీది? మాది వచ్చి రాజంపేట. రాజంపేట బ్రో శ్రీను, రాజంపేట ఉండేదైతే కువైట్లో. నువ్వు ఎక్కడ ఉన్నావు? కువైట్లో ఉన్నావా ఇండియాలో ఉన్నావా? ఏమమ్మా లావణ్య ఏం చేసి ఏమైపోయావు? ఏంటి బ్రో 51 సబ్స్క్రైబర్స్ ఉన్నారు నీకు, ఛానల్ మెయింటైన్ చేస్తున్నావా? ఎలా రావాలి నాకు తెలియదు. రాజంపేట పక్కన పల్లె పైన పల్లె బ్రో, పల్లె పల్లె పల్లె. రాజంపేట రాయచోటి ఘాట్లో పాలెం తర్వాత. లావణ్య నీకు లింకు పెట్టా చూడు, లింకు పెట్టా చూడు, అది క్లిక్ చేయి. నీకు లింక్ పెట్టా కదా, అది క్లిక్ చేయి, ఆటోమేటిక్గా తర్వాత జాయిన్ అవుతుంది. జాయిన్ నొక్కేసి నేను యాడ్ చేసుకుంటా, సరేనా?
నీకు లింక్ పెట్టే కదా, అది క్లిక్ చేయి. క్లిక్ చేసిన తర్వాత జాయిన్ అని వస్తుంది, దాన్ని ఊరికే ప్రెస్ చెయ్యి, ఆటోమేటిక్గా లైవ్లోకి వస్తావు. నేను యాడ్ చేస్తాను, ఓకేనా? మీది ఎక్కడ బ్రో శ్రీను? మీరు రాజంపేటనా? మాది రాజంపేట ఘాట్లో, రాయచోటి రాజంపేట ఘాట్లో. స్వామి ఏంటమ్మా సునీత, ఏంటి డల్ అయిపోయావు? హట్ అయ్యావా? సారీ సారీ అమ్మా, హట్ అయ్యింటే సునీత, హట్ అయ్యావా ఏంటి చెప్పు, నాకు తెలియదు. లావణ్య నీకు లింకు పెట్టా కదా, లింకు పెట్టా కదా, దాన్ని క్లిక్ చేయమ్మా, దాన్ని క్లిక్ చేయి. దాన్ని క్లిక్ చేసిన తర్వాత జాయిన్ వస్తుంది బ్లూ కలర్లో, దాన్ని జాయిన్ ప్రెస్ చేయి, ఆటోమేటిక్గా లైవ్లోకి వస్తావు. శివ గారు చెప్పండి సునీత, తిన్నావా లేదా? ఏంటమ్మా అలిగావా, హట్ అయ్యావా? శివ బ్రో మీ బంగారం వచ్చింది బ్రో. సునీత లేదు శివ గారు. ఏంటమ్మా లేదు, హట్ అయ్యావా? ఇంతసేపు రాకుండా ఉంటే. మాది రాపూర్ బ్రో. రాపూరా? Okay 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 bro. Ghat దిగుతానే రాపూరే కదా నెల్లూరు రూట్లో. రాపూర్కి వచ్చా బ్రో నేను చాలాసార్లు, నేను సరదాగా ఉంటాను. ఏమో అమ్మా ఎక్కడ హట్ అయ్యావో అనుకున్నాలే, అంటే బిజీగా ఉంటాం కదా వర్క్లో దాంట్లో దీంట్లో, అందుకని అలా చెప్పా, ఓకేనా? డ్రైవింగ్లో ఉంటాము లేదా అలా ఇలా బిజీగా అట్టా ఇటు తిరుగుతూ ఉంటాం కాబట్టి అందుకని అలా చెప్పాలి, నువ్వేం ఫీల్ అవ్వ మాకు. రాపూరు నెల్లూరు అంతా మన సైడేలే బ్రో. ఇంకా ఓకే ఓకే. తిన్నావా లేదా సునీత? No open. ఇప్పుడు పంపిస్తా చూడు, ఇప్పుడు పంపిస్తా చూడు. నేను అలా అనుకోను. Okay okay okay, thank you అమ్మా. పెట్టా చూడు, ఇప్పుడు పెట్టా చూడు. తినలేదు శివ. ఏంటమ్మా ఇంకా తినకుండా? ఇండియా టైం ఎక్కువ అయిపోయింది కదా, ఎందుకు తినలా ఇంకా? నేను తిన్నా, నేను తిన్నా. శ్రీను బ్రో ఎక్కడ ఉంటావు? రాపూర్లోనేనా?
కువైట్లో నేను ఆ డ్రైవర్ అన్న, డ్రైవర్ బ్రో, శివ శ్రీను బ్రో. కువైట్లో డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నా నేను. నేను మళ్ళీ వస్తాను. ఓకే, జాయిన్ అవ్వమ్మా సునీత, జాయిన్ అవ్వు. ఏంటి బ్రో ఇక్కడ పనులంటే నార్మలే బ్రో. కొత్తలో చాలా ఇబ్బందులు పడాలి ఉంటుంది డ్రైవర్ ఫీల్డ్ మీద వచ్చామంటే. ఎందుకంటే ఆ భాష మనకు రాదు. తర్వాత ఇక్కడ చాలా దారుణంగా ఉంటుంది కొత్తలో. కువైట్ చాలా కష్టం ఉంటుంది బ్రో. నో అమ్మా, ఎందుకు ఓపెన్ కావట్లా? ఉండు ఒకసారి వెయిట్ చేయి, వెయిట్ చేయి, వెయిట్ చేయి. పెడతాను. పనులు చాలా బీభత్సంగా ఉంటాయి బ్రో. ఉన్నావా వెళ్ళిపోయావు నువ్వు శ్రీను? చాలా దారుణంగా ఉంటాయి స్టార్టింగ్లో, చాలా ఇబ్బందులు పడాల్సింది వస్తుంది. 1 ఇయర్ కష్టపడాలబ్బా మగవాళ్ళు అయితే. ఎందుకు ఓపెన్ కావట్లేదు నాకు అర్థం కావట్లేదే. ఎందుకు ఓపెన్ కావట్లేదమ్మా లావణ్య?